రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కాంగ్రెస్ బీజేపీ నాయకులు పెదవులు మూసుకోవడం వల్ల ఇవాళ ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు గారు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా తయారైపోతా ఉంది ఒకవైపు కమిటీ ఏర్పాటు అంటూనే ఆంధ్రప్రదేశ్తో ఇవాళ మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం లోపాయికారి ఒప్పందం చేసుకొని ఇవాళ ఈ ప్రాజెక్టుకు సహకరిస్తున్న విషయం కూడా

మేము ఆడిందే ఆట పాడిందే పాట అని ఒక ధైర్యంతో ఇలా లోకేష్ గారు మాట్లాడుతూ ఉన్నారు మరి లోకేష్ గారు ప్రాజెక్ట్ కట్టి తీర్తాం అనుమతులు తెచ్చి తీర్థం అని ఆయన మాట్లాడితే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు ఈరోజు ఇప్పటివరకు స్పందించలేదు ఎట్లా కడతావు మా తెలంగాణ హక్కుల సంగతి ఏంది అని ముఖ్యమంత్రి మాట్లాడాడు నీళ్ళ మంత్రి మాట్లాడాడు కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఎవరు మాట్లాడరు అట్లా దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మీరు ఆల్రెడీ లోపాయి కారు ఒప్పందం చేసుకున్నారు మీ చీఫ్ సెక్రటరీ ఏమో గోదావరి బనకచర్ల ఎజెండాలో ఉంటే మేము మీటింగ్కే రాము అని మీ చీఫ్ సెక్రటరీ లెటర్ రాస్తాడు మీరేమో రాత్రికి రాత్రి ఢిల్లీకి పోయి మొదటి అంశమే గోదావరి బనకచెర్లో ఉంటే కూడా ఆ మీటింగ్లో పాల్గొంటారు కమిటీ వేయడానికి ఒప్పుకొని వస్తారు నీ ధైర్యం చూసుకొని నిన్న లోకేష్ గారు మాట్లాడారు బనకచెర్ల కట్టి తీర్థం ఎవరు అడ్డొచ్చినా కట్టి తీర్థం అని మాట్లాడుతూ ఉన్నారు మరి నువ్వు ఎందుకు మాట్లాడు ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం నోర్లు మూసుకున్నది అని నేను అడుగుతా ఉన్నా అంటే ఇవాళ బనకచెర్లపై చంద్రబాబు నాయుడు గారి బుల్డోజింగ్ విధానాలకు కాంగ్రెస్ బీజేపీల మౌనం నుంచే వీళ్ళ లోపాయికారి ఒప్పందం నుంచే ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం బుల్డోజింగ్ విధానాలు పాల్పడతా ఉంది మీ మీరు సహకరించడం వల్లనే అంత ధైర్యంగా ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు ఉల్టా ఒకవైపు ఏమో లోకేష్ మేము బనకచెర్ల కట్టి తీరుతాం ఎవడు అడ్డొస్తాడో రండి ఎవడు అడ్డొచ్చినా మేము అనుమతులు తెస్తాం అని ఒకవైపు లోకేష్ మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి ఏం మాట్లాడుతుండు అసలు వాళ్ళు బనకచేర్ల కడతామంటే కదా నేను అడ్డమ అడ్డు చెప్పేది అంటుండు మనం ఏమన్నా ఢిల్లీలో బనకచెర్ల ప్రాజెక్టు వాళ్ళు కడతామంటే కదా నేను అడ్డు చెప్పేది అని చంద్రబాబు నాయుడు పేలవంగా బేలముఖం వేసుకొని మాట్లాడుతుండు వాడు కట్టే తీర్తా ఎవడు అడ్డం వస్తాడు నేను అనుమతులు ఎట్లా తేవాలనో నాకు తెలుసు అని వాడు మాట్లాడుతుండు నువ్వేం మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి వాడు అడే అడమే చెప్తాడు ఎజెండాలో లేదని ఒక అబద్ధం మాట్లాడు వాళ్ళు కర్తమంటే కదా నేను అడ్డు అడ్డు చెప్పేది అని ఇంకొక వైపు మాట్లాడతాడు అంటే ఈ మాటల్ని చూస్తూ ఉంటే రేవంత్ రెడ్డి ఆల్రెడీ సెటిల్ అయిపోయిండు గురుదక్షిణ చెల్లించుకునే పనిలో ఇలా రేవంత్ రెడ్డి ఉన్నట్టుగా మాకు అర్థమవుతా ఉంది లోకేష్ ఏ ధైర్యంతో ఇలా బంక చర్యలపై బరితెగించి మాట్లాడుతూ ఉన్నారు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ బీజేపీ పార్టీలు డూడు బసవన్నలుగా తలూపడం వల్లనే అంత ధైర్యంగా మాట్లాడుతున్నారు ఎందుకు రేవంత్ రెడ్డి ఏమో గురుదక్షిణలో భాగం తన పదవిని కాపాడుకోవడంలో కేంద్ర ప్రభుత్వం మెప్పు పొందడంలో చంద్రబాబు గారు సహకారం కావాలి ఇంకొక వైపు బీజేపీ ప్రభుత్వం ఢిల్లీలో తమ పీఠాన్ని కాపాడుకోవడానికి ఇవాళ తలలుపుతున్నటువంటి పరిస్థితి ఉన్నది అయినా ఇవాళ లోకేష్ గారు ఏం మాట్లాడుతుందంటే మిగులు జలాలు ఇవాళ సముద్రంలో కలుస్తున్నాయి మీకు కనబడతలేదా అని మాట్లాడుతున్నాడు నేను అడుగుతా ఉన్నా లోకేష్ గారిని ఇవాళ అసలు సాగునీటి జలాలపైన లోకేష్ది అవగాహన లోపం ఆయన అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు ఇన్ఫ్యాక్ట్ ఆయన ఒక యంగ్స్టర్ నేను ఆయనకు చెప్పదలుచుకున్న ఏంటంటే భవిష్యత్తులో మీరు చెడగొట్టుకుంటా ఉన్నారు అవగాహన లేకుండా మాట్లాడి ప్రజల ముందు అభాస్పాలైత ఉన్నారు ఒక అంతరాష్ట్ర విషయంలో కానీ ఒక నీళ్ళ విషయంలో మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి అవగాహనతో మాట్లాడాలి అధికారం ఉంది కదా మందబలం ఉంది కదా కేంద్రం మా చేతిలో ఉంది కదా రేవంత్ రెడ్డి మా చేతిలో ఉన్నాడు కదా మేము ఏం మాట్లాడితే అది చెల్తుంది అనుకుంటే అది పొరపాటు నేను అడుగుతా ఉన్న లోకేష్ గారిని మిగులు జలాలు సముద్రంలో కలుస్తున్నాయి ఏం మాట్లాడుతున్నారు మీరు మరి నిజంగా నీళ్లు ఉన్నదే నిజమైతే కేంద్ర ప్రభుత్వ సంస్థలు సెంట్రల్ వాటర్ కమిషన్ మీ డిపిఆర్ ఎందుకు తిప్పి పంపింది కేంద్ర ప్రభుత్వ సంస్థ గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు మీ డిపిఆర్ ను ఎందుకు తిప్పి పంపింది కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్న పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ మీ గోదావరి బనకచెర్ల డిపిఆర్ ను ఎందుకు తిరస్కరించింది కేంద్ర ప్రభుత్వ ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ మీ యొక్క ఎన్విరాన్మెంట్ ఇంపాక్ట్ అసెస్మెంట్ కోసం ఇచ్చిన డిపిఆర్ ను ఎందుకు తిరస్కరించి వాపస్ పంపింది ఉన్నదే నిజమైతే నాలుగు కేంద్ర ప్రభుత్వ సంస్థలు మీ గోదావరి బనకచెర్ల డిపిఆర్ ను ఎందుకు తిప్పి పంపాయి ఎందుకు తిరస్కరించాయో సమాధానం చెప్పు ఉన్నాయని ఎవరు చెప్పిండ్రు సెంట్రల్ వాటర్ కమిషన్ చెప్పిందా ట్రిబ్యునల్ చెప్పిందా ఎవరు చెప్పారు ఎవరు తేల్చారు ఉంటే అందులో తెలంగాణ వాటా ఎంత ఆంధ్రప్రదేశ్ వాటా ఎంత ముందు దానికి సమాధానం చెప్పండి ఇలా అది కాకుండా ఆయన మాట్లాడుతున్నారు మేమేమైనా కాళేశ్వరంకు పొక్కగొట్టి తీసుకుపోతున్నామా ఏమన్నా పొక్కగొట్టేందుకు ఏమైనా శ్రీశైలం ప్రాజెక్టా పోతిరెడ్డిపాటు ప్రాజెక్టా ఇదేమన్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశా పొక్క పొక్కగొట్టేది ఉంటే ఇది లిఫ్ట్ ఇరిగేషన్ కదా ఇది పొక్కగొట్టే ప్రాజెక్ట్ కాదు కదా కాళేశ్వరం ఇజే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఎత్తిపోతల ప్రాజెక్టుకు పొక్కగొట్టుడో కొట్టుడో ఉండదు అయినా ఇదేం ఉమ్మడి ఆంధ్రప్రదేశా ఆనాడంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈ తెలంగాణ కాంగ్రెస్ తెలుగుదేశం నాయకులు పదవుల కోసం పెదవులు మూసుకోవడం వల్ల తెలంగాణ నాయకత్వం దాసోహం కావడం వల్ల ఆనాడు మీరు ఆడిందే ఆట పాడిందే పాట పోతిరెడ్డి పాట పొక్క కొట్టి మీ ఇష్టం ఉన్నట్టు తీసుకుపోయినా ఈనాడు తెలంగాణ కాంగ్రెస్ నాయకులు మౌనం వల్ల ఆ రోజు తెలంగాణకు అన్యాయం జరిగింది కానీ ఇక్కడ ఉన్నది బీఆర్ఎస్ పార్టీ ఈనాడు తెలంగాణ ఒక రాష్ట్రం ఒక రాష్ట్రంగా తెలంగాణ ఉన్నది ఊకో తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నడిచినట్టు మీ ఇష్టం ఉన్నట్టు పొక్క కొడతాం చెల్లు కొడతాం అంటే ఎవరు చూసుకుంటే అందుకు ఊకోనికి తయారు లేడు ఎందుకంటే ఆయన ఇవాళ ఒక విషయం ఆలోచన అన్ని అబద్ధాలే నేను ఆయన మాట్లాడినాయి కాళేశ్వరం ప్రాజెక్టును అసలు లేవట అనుమతులు లేకుండా మీరు గట్టినరు అని ఆయన గారు నిన్న మాట్లాడుతూ ఉన్నారు కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతులు ఉన్నాయి ఇవి కాళేశ్వరం ప్రాజెక్టుకు బీఆర్ఎస్ ప్రభుత్వం సాధించినటువంటి అనుమతులు ఒకటి కాదు రెండు కాదు పదకొండు అనుమతులు ఉన్నాయి హైడ్రాలజీ క్లియరెన్సు టెక్నికల్ అడ్వైజరీ కమిటీ క్లియరెన్సు సెంట్రల్ వాటర్ కమిషన్ క్లియరెన్సు మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్ట్రీ ఆఫ్ ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ ఇరిగేషన్ ప్లానింగు స్టేట్ మ్యాటర్స్ హైడ్రాలజీ పదకొండు అనుమతులు అన్ని రకాల అనుమతులను సాధించి బీఆర్ఎస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మించింది మీకు ఏమైనా అనుమానం ఉంటే ఇది పంపిస్తే వెరిఫై చేసుకోండి వీ ఆల్ పర్మిషన్స్ ఫర్ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఒక రాష్ట్రం ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలంటే స్టాట్యుటరీ పర్మిషన్స్ కేంద్ర ప్రభుత్వం కానీ పక్క రాష్ట్రాలతో పొందాల్సిన అన్ని అనుమతులను కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు మేము సాధించడం జరిగింది అది కాకుండా నిన్న ఆయన మాట్లాడుతూ కాళేశ్వరం ప్రాజెక్టుకు అసలు మేము ఎప్పుడన్నా అడుకున్నామా కాళేశ్వరం ప్రాజెక్టుకు తెలుగుదేశం పార్టీ అడ్డుకోలేదు తెలుగు ప్రజలంతా ఒకటి అని ఒక సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు లోకేష్ గారు మీకు తెలియకపోతే మీ నాన్నగారిని అడగండి కాళేశ్వరం ప్రాజెక్టును నాన్న అడ్డుకున్నామా లేదా ఎన్నిసార్లు అడ్డుకున్నాం నాన్న అని మీ నాన్నగారిని అడిగి మాట్లాడితే బాగుంటుంది లేకపోతే నేను వివరాలు ఇస్తా ఒకసారి చూసుకోండి ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు అన్ని అనుమతులు వచ్చిన తర్వాత ఆనాడు అధికారంలో ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులన్నీ రద్దు చేయండి కాళేశ్వరం ప్రాజెక్టు పనులను నిలిపివేయండి అని కేంద్ర ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాసిన లేఖ ఇది ఒక్క లేఖ కాదు కాళేశ్వరంను వ్యతిరేకిస్తూ ఇరవై జనవరి రెండు వేల పదహారు ఐదు మే రెండు వేల పదహారు ఇరవై ఎనిమిది మే రెండు వేల పదహారు పంతొమ్మిది ఏప్రిల్ రెండు వేల పదిహేడు ఇరవై ఐదు జూలై రెండు వేల పదిహేడు ఐదు జూన్ రెండు వేల పద్దెనిమిది పదమూడు జూన్ రెండు వేల పద్దెనిమిది కాళేశ్వరం ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ మీ నాన్నగారు ఏడు ఉత్తరాలు రాశారు కానీ నేను లోకేష్ గారు మేము కాళేశ్వరం ప్రాజెక్టును వ్యతిరేకించామా అని సన్నాయి నొక్కులు నొక్కుతా ఉన్నారు కావాలంటే ఇవన్నీ పంపిస్తే చదువుకోండి